మంచిర్యాల జిల్లా దండేపల్లిలో రజక సంఘం ఆధ్వర్యంలో ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి రజక సంఘ నాయకులు వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో అలుపెరగని పోరు చేసిన వీరవనిత చాకలి ఐలమ్మ అంటూ కొనియాడారు.
పొందినటువంటి చాకలి ఐలమ్మ ఆదుకునేందుకు తన వంతు కృషి చేస్తాను.
యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ నలభై వర్ధంతిని పురస్కరించుకొని దండపల్లి మండల కేంద్రంలో మా దండపల్లి రజక సంఘం ఆధ్వర్యంలో అలాగే స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఈ రోజు అయితే ఏది ఉందో ప్రజాప్రభుత్వంలో తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ పేరును చిరస్మరణీయంగా ఉమెన్స్ కోటి కాలేజీకు పెట్టడం నిజంగా ఈ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఆ రోజు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా విష్ణు దేశ్ముఖ్ దొరలకు వ్యతిరేకంగా పోరాడి మొత్తం భూము భూములేని నిరుపేదలకు భూములు భూములు పంచిన గొప్ప వీరవంతగా ఈ ఐలమ్మ కీర్తి గణించింది. మరి ఈరోజు ఐలమ్మ పేరిట ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా ఒక జిల్లాకు మా చాకలి ఐలమ్మ పేరు పెడితే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కోరుకుంటున్నాం. అదేవిధంగా మన చాకలి ఐలమ్మ మన చాకలి కులంలో పుట్టడం మన గొప్ప మనం చేసుకున్న అదృష్టం. ఆమె ఆశయాలను తీసుకుపోయేందుకు రజక సంఘంలో.